మొదటి మ్యాచ్లో ఢిల్లీపై ఓడిన కసితో ఉన్న ముంబై మహిళలు విజృంభించారు. చూడముచ్చటైన ఫీల్డింగ్ విన్యాసాలతో పరుగులను కట్టడి చేసిన ముంబై జట్టు గుజరాత్ను మట్టి కరిపించింది. కీలకమైన గుజరాత్ కెప్టెన్ ఆష్లే గార్డ్నర్ను త్వరగా పెవిలియన్ పంపిన ముంబై మురిసింది. W P L two thousand twenty five భాగంగా మంగళవారం రాత్రి ముంబై మరియు గుజరాత్ జట్లు తలపడ్డాయి. టాస్ గెలిచిన ముంబై గుజరాత్ను బ్యాటింగ్కు ఆహ్వానించింది. ఆరంభం నుంచి ముంబై బౌలర్స్ ప్రత్యర్థి బ్యాటర్స్ కన్ఫ్యూజ్ అయ్యేలా బంతులు సంధిస్తూ వికెట్లను రాబట్టారు. షాట్ సెలక్షన్లో పూర్తి విఫలమైన గుజరాత్ ఓపెనర్ డేంజరస్ బెత్ మూనీతో పాటు ఆష్లే గార్డ్నర్లను వెనక్కి పంపిన ముంబై బౌలర్ not Sciver brunt ప్రత్యర్థికి భారీ షాక్ ఇచ్చింది. ఫీల్డింగ్ అయితే ముంబై ఆల్రౌండర్ అమేలియా కెర్ పట్టిన అద్భుతమైన క్యాచ్ ఈ మ్యాచ్ కి హైలైట్ గా నిలిచింది. గుజరాత్ బ్యాటర్ హర్లీన్ డియోల్ ముప్పై రెండు పరుగులు చేసి రాణించడంతో ఆ జట్టు ఇరవై ఓవర్లలో నూట ఇరవై పరుగుల నామమాత్రమే స్కోర్ సాధించి ఆల్అౌట్ అయింది. ముంబై స్పిన్నర్ హ్యాలీ మాథ్యూస్ మూడు వికెట్లు పడగొట్టి పొదుపుగా బౌలింగ్ చేసింది. నూట ఇరవై ఒక్క పరుగుల స్వల్ప లక్ష్యంతో బరిలో దిగిన ముంబై జట్టు ఆరంభంలో కొద్దిగా నెమ్మదించినప్పటికీ తర్వాత పుంజుకుంది. ముఖ్యంగా ముంబై బ్యాటర్ not Sciver brunt చకచకా బౌండరీ రాబడుతూ స్కోర్ బోర్డును ముందుకు దూకించింది. గుజరాత్ బౌలర్స్ ప్రియా మిశ్రా మరియు కశ్వీ గౌతమ్ చెరో రెండు వికెట్లు పడగొట్టి ప్రతిఘటించినప్పటికీ ముంబై గెలుపును మాత్రం ఆపలేకపోయారు. ముప్పై తొమ్మిది బంతుల్లో పదకొండు ఫోర్లతో యాభై ఏడు పరుగులు చేసిన not Sciver brunt Mumbai విజయంలో కీలక పాత్ర పోషించింది. పదహారు పాయింట్ ఒక్క ఓవర్లను టార్గెట్ ఛేదించిన హర్మన్ప్రీత్ నాయకత్వంలోని ముంబై జట్టు మెరుగైన రన్ రేటుతో ప్రస్తుతం టేబుల్ టాప్ టూలో ఉంది. మూడు వికెట్లు ఇచ్చి గుజరాత్ వణికించిన Hayley Matthews player of the match award అందుకుంది. లేటెస్ట్ క్రికెట్ అప్డేట్స్ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాం. Thank you for watching.